నిండూ శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భర్తి విక్రమార్కలు మహిళల పట్ల అత్యంత అవమానకరంగా ప్రవర్తించారంటూ కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ రెండో ఆందోళన దిగాయి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబమ్మను తగ్ధం చేయగా పలు ప్రాంతాల్లో పోలీసులు అడ్డుకున్నారు మహిళా ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డి సరితా ఇంద్రారెడ్లకు బహిష్త క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ప్రజలకు సేవచిస్తే గుణం వారదని అలాంటి మహిళా నేతలను చులకనగా మాట్లాడడం సిగ్గుచేటన్నారు అసెంబ్లీ వేదిక సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు మహిళా ఎమ్మెల్యేల పట్ల చేసిన వ్యాఖ్యలు ఉమ్మడి జిల్లాలో అగ్గిం రాజేశాయి రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఆందోళన కార్యక్రమాలు చేపట్టాయి కరీంనగర్ టౌన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్గర చేసేందుకు కీర్తించారు అయితే అప్పటికే భారీగా మోహరించిన పోలీసులు దిష్టిబొమ్మ తగ్ధానని అడ్డుకున్నారు దీంతో ఇటు పోలీసులు అటు బీఆర్ఎస్ శ్రేణులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుని పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి ఆ తర్వాత పోలీసులు కనుగప్పిన బీఆర్ఎస్ సీఎం దిష్టిబొమ్మను తగ్ధం చేశారు సీఎం రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా నినాదాలు చేశారు తెలంగాణ సీఎంగా అసెంబ్లీలో హుందాతనంతో వ్యవహరించాల్సిన రేవంత్ రెడ్డి చౌకబారు మాటలు మాట్లాడడం బాధగా ఉందన్నారు మేయర్ సునీల్ రావు నగర బీఆర్ఎస్ అధ్యక్షులు ఉపచల్ల హరిశంకర్ పది సంవత్సరాల పాటు మంత్రిగా పనిచేసిన నాయకురాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు పార్టీలు అన్న తర్వాత భిన్నాభిప్రాయాలు ఉంటాయని సీఎం హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఇతరుల అభిప్రాయాలు గౌరవించి హుందాగా వ్యవహరించాలని సూచించారు మహిళా ఎమ్మెల్యేలపై చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకొని బేషత్సక క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు క్షమాపణ చెప్పకపోతే లోకం శాపం మీకు తాకుతుందని ఆడబిడ్డ కన్నీటిలో మీ ప్రభుత్వం కొట్టుకుపోతుందని వార్నింగ్ ఇచ్చారు ఒక పది సంవత్సరాలు పది మంత్రిగా పనిచేసినటువంటి నాయకురాలు ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన నాయకురాలు ఇద్దరు సీనియర్ మహిళా శాసనసభ్యురాల పట్ల ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారో వాటిని తీవ్రంగా ఖండించుకుంటూ అందరం కూడా ఆ చేసిన వ్యాఖ్యలను మరి విరమించుకోవాలని చెప్పేసి అని ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ధర్నా చేయడం జరిగింది తప్పకుండా కూడా శాసన పార్టీలు అన్నప్పుడు భిన్నాభిప్రాయాలు భిన్న పార్టీలు ఉండడం సహజం మరి ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి యొక్క గౌరవ ప్రతి ఒక్క అభిప్రాయాలను గౌరవించి మరి వారి యొక్క అభిప్రాయం ప్రకారంగా మరి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది ఎందుకంటే ఈరోజు శాసనసభల్లో నూట పంతొమ్మిది మంది శాసనసభలో శాసనసభలో మరి నాలుగైదు పార్టీల మంది ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యులు ఉన్నారు ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం ఇతరుల అభిప్రాయాలను మన్నించడం అనేది అందరికి పాటించాల్సినటువంటి ఒక చర్య కాబట్టి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వైఖరికి నిరసనగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నాయ కాన్సెన్సీ పార్టీ నాయకులు గౌరవ కార్పొరేటర్లు గౌరవ బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు నాయకులందరూ పాల్గొని వారి నిరసన తెలపడం జరిగింది వెంటనే సబితా సునీత సునీతా లక్ష్మారెడ్డికో జరిగిన అవమానం కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కర్ గారు మాట్లాడిన విధం తెలంగాణ యావత్తు మహిళా లోకాన్ని అవమాన పరిచే విధంగా వారు మాట్లాడారు కాబట్టి వాళ్ళ మాటలను వెంటనే ఉపసమర్పించుకొని ఈ తెలంగాణ మహిళా లోకానికి మహిళా శాంత సభ్యులకు వెంటనే క్షమాపణ చెప్పాలి లేని ఏడల ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందే బట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి అయిందే మహిళల సంక్షేమం మహిళల అసెంబ్లీలో జరిగిన కార్యక్రమం నిజంగా యావత్ తెలంగాణ ప్రజలకు ఆడపడుచులకు చీకటి రోజుగా పరిగణిస్తా ఉన్నాం ఎందుకంటే ఒక మహిళ ఎమ్మెల్యేను పూర్తిగా అగౌరవపరిచి ఇవాళ నిండు సభలో అగౌరవపరిస్తే కన్నీళ్లు పెట్టుకున్నది ఇవాళ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని మహిళలు ఒక పక్కన పోరాటం చేస్తూ ఉంటే అసెంబ్లీలోకి వెళ్ళిన మహిళలను అవమానపరుస్తూ ఉన్నారు ఇదే నా ఇందిరమ్మ రాజ్యం అంటే తెలంగాణ అసెంబ్లీ వేదిక మహిళా ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ స్పీకర్ భట్ట విక్రమక అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ పెద్దపల్లిలో బీఆర్ఎస్ ఆందోళన దిగింది పట్టణ అధ్యక్షులు ఉప్ప రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్త వద్ద రాజీవ్ రహదారిపై సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను వ్యక్తం చేశారు అనంతరం బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్ తరలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం హోదాలో ఉండి మహిళా ఎమ్మెల్యేలపై ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయడం సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడడం సరికాదన్నారు ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి స్పందించి మహిళలకు బేషరత్గా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మహిళ ఎంతో గౌరవిస్తారు అటువంటి మహిళలను అనుచిత వాక్యాలు ఎందుకంటే నీ ఏ ముఖం పెట్టుకొని నీకు ఇంకా సిగ్గు లేదా అని ఒక అనుచిత వాక్యాలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి అదే విధంగా డిప్యూటీ సీఎం అయిన పట్టి విక్రమ విక్రమ గారు వెంటనే బే చెప్పాలి ఇది ఈ రోజుతో దిష్టిబొమ్మ ఏదైతే పోలీసులు అడ్డుకొని దిష్టి బొమ్మలు వ్యక్తం చేసుకొని అసెంబ్లీలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కరీంనగర్ జిల్లా మానకొండూరులో బీఆర్ఎస్ రేణుల ఆందోళన దిగాయి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు ఆధ్వర్యంలో ధర్నా దర్శించారు అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సీఎం దిష్టి బొమ్మను చేశారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు మీడియాతో మాట్లాడారు నిండు అసెంబ్లీలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోల్సి ఉంటుందన్నారు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పతనమే బీఆర్ఎస్ లక్ష్యంగా పనిచేస్తుందన్నారు అసెంబ్లీలో మా కేటీఆర్ గారు వేసిన ప్రశ్నలకు జవాబు లేక జవాబు చెప్పలేక జవాబు చెప్పిన దమ్ము లేక రేవంత్ రెడ్డి గారు దురుద్దేశంతో మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మహిళా ఎమ్మెల్యేను చాలా ఘోరంగా గించపరిచే విధంగా వాళ్ళు అసెంబ్లీలో ఆడబిడ్డలతో బిడ్డలతో పెట్టించిండు ఆ కన్నీళ్ళలో కొట్టుకపోతున్నాడు రేపు రేవంత్ రేవంత్ రెడ్డి రాన్న రోజుల్లో రేవంత్ రెడ్డి గారు మీరు ఇంకా చిన్నపిల్లలు చేసిన పోలేదు మీరు గల్లీలో గోళీలు ఆడపిల్ల ప్రవర్తిస్తున్న అసెంబ్లీలో ప్రజలు మేము పరిపాలించామని చెప్తే మీరు మహిళా ఎమ్మెల్యేలు కించపరిచే విధంగా మాట్లాడుతుంది మంచి పద్ధతి కాదు డిమాండ్ చేస్తున్నాము వెంటనే అమరవీల శుభ్రం దగ్గర మీరు నిన్న చేసిన మాటలకు క్షమాపణ చెప్పాలి దమ్ము ధైర్యం ఉంటే జవాబు చెప్పాలి మా కేటీఆర్ గారికి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడే దమ్ము లేదు కానీ మీరు తోటి మహిళా ఎమ్మెల్యేలు మాత్రం గించపరచ ధైర్యం మాత్రం మీకు వస్తుంది ఇది మంచి పద్ధతి కాదు రాని రోజుల్లో కూడా ఇంకా ఇది ఇది మొదలై ఇంకా మొదలు కాదు అసలైన కులక్షేత్రం మొదలు కాలేదు మీ ప్రవర్తనలో మార్పు రాకపోతే మాత్రం రాన రోజుల్లో తీవ్ర పరిణామాలు మేము ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా వెంటి సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పెద్దపల్లి జిల్లా గోదావరి కంలో బీఆర్ఎస్ శ్రేణి ఆందోళన దిగాయి సీఎం రేవంత్ రెడ్డి దిష్టి ఉదాహరణకు ప్రతించారు నిండు సభలో మహిళా ఎమ్మెల్యేలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు ప్రజాశ్రేయస్ కోసం రాజకీయాలు చేయారని ప్రతిపక్షాలను అవమానిస్తూ సభా సమయాన్ని వృధా చేయడం సరైంది కాదన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష రాజకీయాలు చేస్తూ పాలనను పక్కదారి పట్టిస్తుందన్నారు తెలంగాణ తల్లి విగ్రహం మార్పు మొదలు మహిళలపై రేవంత్ సర్కార్ అవమానిస్తుందన్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నాయకురాలు ఆందోళన చేస్తే పోలీసులు విచక్షణ కోల్పోయి దాడి చేశారన్నారు కనీసం మహిళా చేయలేని కాంగ్రెస్ వారు మండిపడ్డారు నిన్న నిండు అసెంబ్లీలో యావత్ తెలంగాణ ప్రజానికం మొత్తం చూస్తుండగా మరి మహిళా లోకాన్ని రిప్రజెంట్ చేస్తున్నటువంటి శాసన సభ్యులని అగౌరవపరిచిల్లో మీరందరూ చూసిండ్రు మరొక ముఖ్యమంత్రి హోదాలో మరి తెలంగాణ ముఖ్యమంత్రి గారు అదే విధంగా ఉప ముఖ్యమంత్రి గారు ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇతర ఎమ్మెల్యే నాయకులు వాళ్ళందరూ మహిళ ఎమ్మెల్యేలను ఆ విధంగా అగౌరవపరచడం అంటే మా మహిళలందరికీ కూడా మమ్మల్ని అందరినీ కూడా అగౌరవపరిచినట్టే మరి నేడు తెలంగాణ తల్లి కూడా తలదించుకునేలాగా చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి మీరు మా మహిళల పట్ల మమ్మల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడినందుకు ముక్కుండేళ్లకి రాసి మీరు అన్న మాటలు వాపస్ తీసుకుంటూ యావత్ తెలంగాణ ఆడబిడ్డలకి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి నేను ఉదయం మరి పెద్దపల్లి నియోజకవర్గంలో బిఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన తెలియజేసి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది కోరకంటి చందనన్న గారు రామగుండం నియోజకవర్గం నుంచి జిల్లా మొత్తం కూడా కలిసి మరి రామగుండంలో చేయడం జరుగుతుంది కోరకంటి చంద్రన్న గారు ఇక్కడ లేకుండా అసెంబ్లీలో ఉండి ఎమ్మెల్యేలందరితోటి కలిసి నల్ల బ్యాడ్జీలు ధరించి అసెంబ్లీలో కూడా వాళ్ళు వాళ్ళ వ్యతిరేకతని చాటి చెప్పుతున్నారు మీరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసుకుంటూ నిండు అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలను అగౌరపరచిన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలని కాల్వ శ్రీరాంపూర్ బీఆర్ఎస్ మండల యూత్ అధ్యక్షులు నూనెటి కుమార్ యాదవ్ డిమాండ్ చేశారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల యూత్ అధ్యక్షులు నూనెటి కుమార్ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలను అవమానిస్తూ అగౌరవంగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి వెంటనే మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని అన్నారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మహిళా ఎమ్మెల్యేను ఆ విధంగా అగౌరవపరచడం సరికాదన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి బట్టి బిక్కర్మార్క అన్న మాటలను వాపసు తీసుకుంటూ తెలంగాణ ఆడబిడ్డలకు అందరికీ క్షమాపణ చెప్పారని వారు డిమాండ్ చేశారు నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో తోటి మహిళా నాయకురాలు అదేవిధంగా మాజీ మంత్రి సవిత ఇంద్రారెడ్డిపై ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అనుచిత వాక్యాలు అదేవిధంగా పట్టి విక్రమార్క గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏ మొక్కం పెట్టుకుని నువ్వు అసెంబ్లీకి అని చెప్పేసి మాట్లాడడం ఒక మై ఒక మహిళను ఈ రకంగా అవమానించడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం ఇలా యావత్తు తెలంగాణ మొత్తం చూస్తుంది దయచేసి ఇలాంటి ఇలాంటి చర్యలు కాదండి ఏదైనా చేస్తే ప్రభుత్వం ప్రజలకు ఏమైనా చేసినటువంటి సేవ కార్యక్రమాలు చేయాలి తప్ప ఇలాంటి అనుచిత వాక్యాలు చేస్తే ఖబార్దార్ ఇంకొకసారి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం